నిర్వీర్యం చేసింది. ఆయన తెలిసి తెలియని విధానాలు, ఆయన యొక్క అవినీతి ఆలోచనలతో తక్కువ రేటుకి కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలని, పీపీఏల్ని రద్దు చేయడం ద్వారా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఆర్థిక భారం విద్యుత్ వినియోగదారుల మీద పడింది. అంటే ఒక డెసిషన్ మంచి స్థానంలో ఉన్న వ్యక్తి తీసుకునే నిర్ణయం వలన జరిగే నష్టం ఎంత తీవ్రంగా ఉంటుందో దాని ఫలితంగానే ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అలాగే ఈ యొక్క పీపీఏలు రద్దు చేయడం ద్వారా ఇన్వెస్టర్లకు కానీ ఈ రంగంలో పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు కూడా భారతదేశం నుంచి పారిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వలన ఏర్పడింది. చాలా మన రాష్ట్రం చులకనైపోయింది. దానివల్ల కొత్తగా పెట్టుబడులు రాకపోవడం వలన మనకి పెరిగిన అవసరాల రీత్యా ఎక్కువ రేటుకి కరెంటుని కొనుక్కోవాల్సిన పరిస్థితి ఆ రోజు వచ్చింది. అయితే ఇన్ని తప్పులు ఎక్కడా కూడా ఇందాక సోదరులు చెప్పినట్టు ఎక్కడా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఒక ప్లానింగ్ లేకపోవటం, మనం ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలని పూర్తి స్థాయిలో రికా అనుకున్న టయానికి పూర్తి చేయకపోవటం, లేకపోతే వాటికి కావలసిన కోల్ సరఫరా కానీ వీటన్నిటి కూడా మానిటరింగ్ లేకపోవటం, ఆ యొక్క విద్యుత్ సంస్థలో ఉన్న డబ్బుల్ని ఇతర అవసరాల కోసం వాడుకోవటం, ఈ రకంగా ఒక జేబు సంస్థలాగా దాన్ని నడిపారు కానీ ఒక పద్ధతిగా ఒక వ్యవస్థని నడపలేదు సార్. దానివలన ఇప్పుడు ఈ సమస్యలన్నింటినీ సరిచేయాల్సిన బాధ్యత మరలా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. కాబట్టి ఆయన ఈ యొక్క భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, దాన్ని ముప్పై ఏడు నలభై మధ్య కాలానికి పూర్తిగా గ్రీన్ పవర్కి షిఫ్ట్ కావాలి. మనం ఇక్కడ తయారు చేసే వస్తువులు కూడా గ్రీన్ పవర్ ద్వారా వచ్చిన వస్తువులై ఉండాలి, వాటికి కూడా మార్కెట్ ఉంటుంది. ఏదైతే మోడీ గారు ఒక రెండు వేల డెబ్బైకి భారతదేశం మొత్తం కూడా గ్రీన్ పవర్ నూటికి నూరు శాతం కావాలని కలగన్నారో దాన్ని ఇంకొంచెం ముందుగానే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఆంధ్రప్రదేశ్లో పవర్ అంతా కూడా గ్రీన్ కన్వర్ట్ అయ్యి, అంటే ఈరోజు కొత్తగా వచ్చిన టెక్నాలజీ గ్రీన్ హైడ్రోజన్ కానీ, లేకపోతే రివర్స్ పంపుడు ఎనర్జీ కానీ, లేకపోతే సోలార్ని ఇంకా పెద్ద ఎత్తున బిగ్ వేలో చేయటం, టైడల్ ఎనర్జీ, హైడల్ ఎనర్జీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిన్న పాలసీ కూడా బ్రహ్మాండమైన పాలసీ ఇచ్చారు సార్. కాబట్టి ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేస్తూ భవిష్యత్తులో ఇంకా బాగా బ్రహ్మాండంగా ముందుకెళ్లేదానికి ఈ యొక్క సవరణ బిల్లు తీసుకున్నందుకు మేము కూడా పూర్తి స్థాయిలో మద్దతు మద్దతు ఇస్తూ సెలవు తీసుకున్నాం సార్.
మళ్ళీ విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు ఎలక్షన్స్కి వెళ్లే ముందు మేము రేట్లు ఏమీ పెంచమని చెప్పి చెప్పారు అధ్యక్ష. అట్లాగే రాజధాని కూడా అమరావతి ఉంటుందని చెప్పి చెప్పిన మాటలు ప్రజలు ఎవరూ కూడా మర్చిపోకూడదు అధ్యక్ష. అధ్యక్ష, రేట్లు పెంచమని చెప్పిన తర్వాత ఏదో కర్మకాలో లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు లేకో ఏదో ఒక్కసారైనా పెంచితే ఏమైనా అర్థం ఉంది, ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా జాగ్రత్తగా వినండి. మీరు చెప్పిన మాట ప్రతీది అబద్ధం. తొమ్మిది సార్లు మీరు పెంచారు, ఒకటి రెండు సార్లు కాదు. మనకి భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా ప్రపంచంలో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత అధ్యక్ష ఫైవ్ ఇయర్స్ స్పాన్లో నైన్ టైమ్స్ పెంచిన చరిత్ర ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి. అరే చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఇది ఒక్కటే కాకుండా ఎవడన్నా పీపీఎల్ రద్దు చేస్తారు అధ్యక్ష? పీపీఎల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ని అంతకుముందు ఉన్న ప్రభుత్వం అగ్రిమెంట్లు చేస్తే that is valid for valid for thirty years. దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక బుర్ర లేని విధానంతో అరాచకం తప్ప, డిస్ట్రక్షన్ తప్ప రెండోది ఏమీ తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పినా వినరు. నియంతృత్వ పరిపాలన చేసి ఆయన మైండ్కి ఏది వస్తే అదే తప్ప ఇంకెవడు చెప్పినా విండు వినరు ఆయన. ఇంతమంది సలహాదారులు ఉన్నారు. ఎందుకు అధ్యక్ష సలహాదారులు? ఒక్క సలహా ఆయన ఎవరన్నా చెప్పింది విన్నారా? పోనీ ఏమైనా వినేటట్టు చేయించుకున్నారా? ఏమీ ఉండదు. వాళ్ళకి ఇచ్చిన జీతాలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి అధ్యక్ష. సలహాదారులుని ఏదైతే